హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో 10th class బయాలజీలోని ఫస్ట్ లెసన్లో పరపోషకాలలో పోషణ అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ టాపిక్ ఏంటంటే టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు పేపర్ 1 వాళ్ళు కానీ పేపర్ 2 వాళ్ళకి కానీ ఇది యూజ్ అవుతుంది. పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి, అలాగే బయాలజీ వాళ్ళకి యూజ్ అవుతుంది. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే SGT వాళ్ళకి, అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి కూడా ఈ టాపిక్ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈరోజు ఈ టాపిక్ ఏంటంటే పరపోషకాలలో పోషణ, హెట్రోట్రోఫిక్ న్యూట్రిషన్ అనమాట. సజీవ ప్రపంచం, మనమందరం ఉన్న ప్రపంచం ఏంటంటే సజీవ ప్రపంచం అనమాట. దీంట్లో ఏంటంటే రకరకాల జీవులు అనేవి ఉంటాయి. అవేంటి భిన్న పరిస్థితులు, ఎప్పుడు పరిస్థితులు అనేవి ఒకేలాగా ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ మనమే తీసుకుంటే హ్యూమన్ బీయింగ్స్ని మనకేంటి వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం ఇలా రకరకాల పరిస్థితులు అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం సర్దుబాటు చేసుకొని జీవిస్తాం అనమాట. సో అలాగే జీవులు రిమైనింగ్ ఏవైతే యానిమల్స్, బర్డ్స్, మైక్రో ఆర్గానిజమ్స్ ఇవన్నీ ఉన్నాయో అవి కూడా ఏంటంటే జీవించడానికి వీలుగా తమ పరిసరాలతో అనుకూలతను కూడా కలిగి ఉంటాయన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే భిన్న పద్ధతుల్లో ఆహార సేకరణ కూడా ప్రతి జీవి ఒకే రకమైన విధానాన్ని అనుసరించదనమాట. సో ఒక్కొక్క జీవి ఒక్కొక్క రకమైన ఆహార సేకరణ పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటుందన్నమాట. వాటిలో సూర్యకాంతి సమక్షంలో ఆహారాన్ని తయారు చేసుకునే వాటిని స్వయం పోషకాలు అంటారు. ఇది మనకు తెలిసిందే. ఏవైతే ఇన్ ప్రెజెన్స్ ఆఫ్ సన్లైట్, ఏవైతే సూర్యకాంతిలో ఆహారాన్ని తయారు చేసుకుంటాయో వాటిని స్వయం పోషకాలు అంటారు. స్వయం పోషకాలు అంటే సూర్యకాంతిలో ఆహారాన్ని తయారు చేసుకునే వాటిని స్వయం పోషకాలు. Those are nothing but plants and some blue green algae. అంటే ఏవైతే వాటి ఆహారాన్ని అవి తయారు చేసుకుంటాయో ఇన్ ప్రెజెన్స్ ఆఫ్ సన్లైట్ వాటిని స్వయం పోషకాలు అంటారు. మనకు తెలిసిన బాగా వెల్ నౌన్ స్వయం పోషకాలు ఏంటి అంటే మొక్కలు అనమాట. అలా సొంతగా ఆహారాన్ని తయారు చేసుకోలేని వాటిని పరపోషకాలు అంటారు అని మనకు తెలుసు, అవునా? వాటిని హెట్రోట్రోప్స్ అంటారు. So most of the heterotrophs వచ్చేసి యానిమల్స్ అని మనం కన్సిడర్ చేస్తాం అనమాట. అయితే జీవులు తమ ఆహారాన్ని ఎలా పొందగలుగుతాయి, ఈ జీవులు తమ ఆహారాన్ని ఎలా పొందుతున్నాయి అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. అయితే ఈ జీవులకు లభ్యమయ్యే ఆహారపు రకం అంటే ఆహారం, టైప్ ఆఫ్ ఫుడ్, ఎలాంటి ఫుడ్ అనేది లభ్యమవుతుంది వాటికి, అలాగే దాని అందుబాటును బట్టి ఏంటంటే అవి ఆహారం పొందే విధానంలో వినియోగించుకోవటంలో ఏంటంటే రకరకాల పద్ధతుల్ని అవి అనుసరిస్తాయి. అంటే ఒకటి ఫుడ్ టైప్, అంటే ఫుడ్ టైప్ ఆహార రకం, అలాగే దాని అవైలబిలిటీ, ఈ రెండింటిని బట్టి ఆహారం పొందే విధానంలో ఏం చేస్తాయి విధానము అలాగే వినియోగించుకోవటంలో అనేక మెథడ్స్ని అవి అనుసరిస్తాయని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. కొన్ని ఈస్ట్ కుక్క గొడుగులు, మష్రూమ్స్ అంటారు కదా అవి, అలాగే రొట్టె బూజులు, ఇవన్నీ ఏంటంటే జీవుల ఆహారాన్ని శరీరం వెలుపల చిన్న అణువులుగా విడగొడతాయి అన్నమాట. విడగొట్టి శోషిస్తాయి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే ఈస్ట్ కానీ మష్రూమ్స్ కానీ రొట్టె బూజులు ఏదైతే బ్రెడ్ మీద వస్తుంది కదా బూజు లాంటివి, అవి కూడా అవి ఏం చేస్తాయంటే ఇవి ఏంటంటే జీవులు ఆహారాన్ని శరీరం వెలుపల అంటే శరీరం బయట మాత్రమే ఇవి ఏం చేస్తాయి, ఆహారాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొడతాయి అన్నమాట. చిన్న చిన్న అణువులుగా విడగొట్టి వాటిని ఏం చేస్తాయంటే అబ్జార్బ్ చేసుకుంటాయి, అంటే శోషిస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు హ్యూమన్ బీయింగ్స్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ అవి ఏం చేస్తాయి, ఫుడ్ని తీసుకొని ఆ తర్వాత వాటిని ఒక్కొక్క పార్ట్లో అంటే మన మౌత్లో కొంత ఆహారాన్ని జీర్ణం చేసి ఆ తర్వాత అది ఆహార వాహిక గుండా ప్రవహించి అలాగే స్టమక్లోకి చేరినాక అలా స్టెప్ స్టెప్స్గా మనకేమవుతుంది, ఆహారం అనేది విడగొట్టడం అనేది జరుగుతుంది, అంటే విచ్ఛిన్నం అనేది జరుగుతుంది. వీటికి ఏంటి, శరీరం వెలుపల మాత్రం ఇవి చిన్న చిన్న అణువులుగా విడగొట్టి ఆ తర్వాత అవి శోషిస్తాయన్నమాట. అలా ఫుడ్ని తీసుకునే వాటిని ఏమంటారు అంటే పూతికాహారులు అంటారు. వాటిని ఏమంటారు, పూతికాహారులు అని అంటారనమాట. అయితే ఇంకొన్ని రకాల జీవులు కూడా ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఆతిథేయి జీవి పైన ఆధారపడి దాన్ని చంపకుండా, ఆతిథేయి అంటే ఏదైనా ఒక జీవి మీద ఇంకో జీవి ఆధారపడటం అనమాట. వాటిని చంపవన్నమాట. అవి చంపకుండా ఏంటంటే పరాన్న జీవన విధానంలో ఆహారాన్ని సేకరిస్తాయి. అంటే దాని ఫుడ్ కోసం, దానికి కావాల్సిన న్యూట్రిషన్ కోసం వేరే జీవిపై ఆధారపడతాయి అన్నమాట. అలాగని వాటిని చంపి తినవు. ఎందుకు, అది ఉంటేనే కదా దానికి ఆహారం అనేది లభించేది. అందుకని ఏంటంటే వాటిని చంపకుండా అవి తీసుకునే ఆహారాన్ని ఇవి సేకరిస్తాయి, అవి తీసుకునే న్యూట్రిషన్ ఇవి సేకరిస్తాయి, అవి తీసుకునే వాటర్ని ఇవి తీసుకుంటాయి అన్నమాట. సో వాటిని ఏమంటే ఆతిథేయ జీవిపై ఆధారపడే వాటిని అంటారన్నమాట. అవి ఒకలాంటి పరాన్నజీవులుగా కన్సిడర్ చేయవచ్చు. వాటిలో ఎగ్జాంపుల్స్ వచ్చేసి కస్కుట, పేలు, జలగ, బద్దె పురుగులు మొదలైన జీవులు పరాన్న పోషణను పాటిస్తాయి అన్నమాట. సో ఏవైతే ఒక ఆతిథేయి పైన ఒక జీవి పైన ఆధారపడి దాని నుంచి ఆహారాన్ని సేకరిస్తాయో అవన్నీ కూడా వీటిని పరాన్న పోషణను పాటించే జీవులుగా కన్సిడర్ చేస్తారు. వాటిలో మెయిన్గా కస్కుట అనేది, పేలు సంగతి అందరికీ తెలిసిందే కదండి. అవి ఏం చేస్తాయి, హ్యూమన్ బీయింగ్స్ యొక్క హెడ్లో ఉంటాయి. అవి ఏం చేస్తాయి, వాళ్ళకి దానికి ఎటువంటి నష్టము కలిగించవు, కానీ దాని నుంచి బ్లడ్ మొత్తాన్ని సక్ చేసుకుంటాయి, అంటే తీసుకుంటాయి అనమాట. జలగ కూడా సేమ్ అదే ప్రాసెస్ని ఫాలో అవుతుందన్నమాట. సో ఇవన్నీ ఏంటి, పరాన్న పోషణను పాటిస్తాయి, అంటే వేరే జీవి పైన ఆధారపడి వాటి యొక్క పోషణను అవి పోషించుకుంటాయి అనమాట. మరికొన్ని జీవులు ఏం చేస్తే ఆహారం మొత్తాన్ని లోనికి తీసుకుంటాయి అనమాట. దాన్ని అంతర్గ్రహణం అంటారు. సో ఏ జీవులైతే ఆహారం టోటల్ ఫుడ్ని ఒకేసారి లోపలికి తీసుకుంటాయో ఆ ప్రాసెస్ మొత్తాన్ని ఏమంటారు, అంతర్గ్రహణం అంటారు. శరీరంలో సూక్ష్మ పదార్థాలుగా విడగొడతాయి. ఇక్కడేమో చిన్న చిన్న అణువులుగా విడగొడతాయి. ఎవరు, ఈస్టులు కానీ కుక్క పుట్టగొడుగులు అంటారు కదా, కుక్కగొడుగులు ఆరు పుట్టగొడుగులు, మష్రూమ్స్. అవి ఏం చేస్తాయంటే శరీరం బయట చిన్న చిన్న అణువులుగా విడగొట్టి then శోషిస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏం జరుగుతుంది, మరికొన్ని జీవులు అంటే టోటల్ ఫుడ్ని ఏం చేసుకుంటే అంతర్గ్రహణం అంటే శరీరం లోపలికి తీసేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న పదార్థాలుగా విడగొడతాయి అన్నమాట. అయితే ఆహారం తీసుకోవటం, జీర్ణం చేసుకోవటం మొదలైన అంశాలన్నీ ఏంటంటే జీవి నిర్మాణం, పనిచేసే విధానం పైన ఆధారపడి ఉంటాయి. సో ఈ ఫుడ్ తీసుకోవటం అనేది ఎలా పడితే అలా జరగదు. అలాగే డైజెషన్ ఆఫ్ ఫుడ్ అనేది కూడా ఎలా పడితే అలా జరగదు. ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేని మీద డిపెండ్ అవుతాయి అంటే ఒక జీవి యొక్క నిర్మాణం, దాని యొక్క బాడీ ఎలా తయారయ్యింది, ఎలా ఉంది అనే దాని మీద, అలాగే వర్కౌట్స్, ఆ బాడీ పనిచేసే విధానం మీద ఆధారపడి ఆహారం తీసుకోవటం కానీ ఫుడ్ డైజెషన్ అవటం కానీ ఆధారపడి ఉంటుంది అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అంటే చెప్పడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్, ఆహారం రకం అది లభించే విధానంలో తేడాలు ఉండటం వల్ల వివిధ రకాల జీవులలో జీర్ణ వ్యవస్థలు కూడా వేరువేరుగా ఉంటాయి. సో ఆహారం రకం అంటే ఫుడ్, టైప్ ఆఫ్ ఫుడ్ అంటారు కదా అది, అలాగే అది ఎలా లభిస్తుంది అనేది ఈ విధానాల్లో తేడా ఉంటాయి అన్నమాట. అంతే కదండి, ఆహారం అన్ని జీవులకు ఒకే రకమైన ఆహారం అనేది దొరకదు. అది లభించే విధానం కూడా టోటల్ డిఫరెంట్గా ఉంటుంది జీవికి జీవికి. సో వీటిలో ఉన్న డిఫరెన్సెస్ ఉండటం వల్ల ఏమవుతుంది, రకరకాల జీవుల జీర్ణ వ్యవస్థలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. అంటే అది లభించే టైపుని బట్టి, అది లభించే వేని బట్టి ఆ పర్టికులర్ జీవి యొక్క జీర్ణ వ్యవస్థ కూడా ఏమవుతుంది, మౌల్డ్ అవుతుంది. అందుకని ఒక జీవికి ఉన్న జీర్ణ వ్యవస్థ ఇంకో జీవికి ఉండదన్నమాట. అవి కూడా డిఫరెన్స్గా ఉంటాయి, అంటే వేరియేషన్స్ని చూపిస్తాయి అని చెప్తున్నారు. ఏకకణ జీవి అయిన అమీబాలో ఆహారం శరీర ఉపరితలం నుండి సేకరించబడుతుంది. ఎస్, మనకు తెలిసింది సింగిల్ సెల్ ఆర్గానిజం అమీబా అనమాట. సో అదేం చేస్తుంది, ఆహారాన్ని శరీరం ఉపరితల upper surface of the body నుంచి ఈ ఫుడ్ని ఏం చేస్తుంది, సేకరిస్తుంది, అంటే తీసుకుంటుంది అని చెప్తున్నారు. కానీ క్రమేపీ జీవులలో సంక్లిష్టత పెరిగే కొద్దీ తర్వాత తర్వాత ఏమవుతుంది, అమీబా అనేది ఏకకణ జీవి, సింగిల్ సెల్ ఆర్గానిజం అని తెలుసు. తర్వాత తర్వాత వచ్చే జీవులు ఏంటి, మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ అనేవి వచ్చాయి. అంటే జీవులలో సంక్లిష్టత అనేది ఏమైంది, పెరిగింది. క్రమేపీ జీవులలో సంక్లిష్టత అంటే ఏంటి, వాటి యొక్క బాడీలో సెల్స్ నెంబర్ అనేది ఇంక్రీజ్ అయింది. సంక్లిష్టత అంటే ఆ జీవి, పర్టికులర్ జీవి తయారైన విధానంలో ఈ సెల్ నెంబర్ అనేది ఇంక్రీజ్ అయింది, దానివల్ల సంక్లిష్టత అనేది పెరిగింది. ఇది సింగిల్ సెల్ ఆర్గానిజం కాబట్టి ఆ పద్ధతిని ఫాలో అయింది. తర్వాత ఏమైంది, కొన్ని జీవులు దీనికన్నా ఎక్కువ కణాలను కలిగి ఉన్నాయి. అంటే అక్కడ ఏం జరిగింది, సంక్లిష్టత పెరిగినట్టే కదా. సో అది పెరిగే కొద్దీ వివిధ రకాల భాగాల ప్రత్యేక విధులు నిర్వహించడానికి అనువుగా మార్పు చెందాయి. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ బీయింగ్స్నే తీసుకుందాం. హ్యూమన్ బీయింగ్స్ ఏంటిది, మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ అనమాట. అంటే హ్యూమన్ బీయింగ్స్లో చాలా నెంబర్ ఆఫ్ సెల్స్ అనేవి కలిసి ఒక హ్యూమన్ బాడీని తయారు చేసినాయి అనమాట. వాటిలో ఏమైంది? సంక్లిష్టత పెరిగింది కదా. సో దాంట్లో ఏంటి, ఈ ఫుడ్ తీసుకోవటం, డైజెషన్ అవ్వటం, ఇంకా అబ్జార్ప్షన్ అవ్వటం, వీటన్నిటికీ ఏంటిది వివిధ రకాల భాగాలు ప్రత్యేక విధులు నిర్వహించడానికి అనువుగా ఉన్నాయి. అంటే ఫుడ్ తీసుకునే భాగం ఒకటి, అది డైజెషన్ చేసే భాగం ఒకటి, అది అబ్జర్వ్ చేసుకునే భాగం ఒకటి. ఈ విధులు అంటే ప్రత్యేకమైన విధులకి వివిధ రకాల భాగాలు అనమాట. వివిధ రకాల భాగాలు ప్రత్యేక విధులను నిర్వర్తించడానికి అనువుగా మార్పు చెందాయి. వేటిల్లో ఏ జీవుల్లో అయితే సంక్లిష్టత పెరిగిందో ఆ జీవులు అనమాట. ఎగ్జాంపుల్కి అమీబా ఆహార సేకరణ కొరకు శరీర ఉపరితలం నుండి వేళ్ల వంటి మిథ్యాపాదాలను ఏర్పాటు చేసుకుంటుంది. సో అమీబానే తీసుకుంటే దాంట్లో ఎలా ఉంటుంది ఫుడ్ని తీసుకోవటం అనేది? శరీర ఉపరితలం నుంచి వేలు లాంటి ఒక స్ట్రక్చర్స్ అనేవి వస్తాయన్నమాట. వాటిని ఏమంటాం? మిథ్యాపాదాలు అని అంటారన్నమాట. వాటిని ఏర్పాటు చేసుకుంటుందంట. ఈ మిథ్యాపాదాలు ఏమో చేస్తుంది అంటే ఆహారం చుట్టూ వ్యాపింపజేస్తాయి. సో ఇవన్నీ ఏం చేస్తాయి? స్లోగా ఎక్కడైతే ఫుడ్ అనేది అమీబాకి అవైలబుల్గా ఉందో దాని చుట్టూ మిథ్యాపాదాలు అనేవి ఏం చేస్తాయి? స్లోగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఆహారం చుట్టూ వ్యాపింపచేసి ఆహార ప్రక్తికగా మారుతుంది. సో మిథ్యాపాదాలు ఎలా కన్వర్ట్ అవుతాయి అమీబాలో అంటే ఆహార ప్రక్తికగా కన్వర్ట్ అవుతాయి అని ఇక్కడ చెప్పొచ్చు. సో అమీబా వంటి ఏకకణజీవి, అమీబా అనేది ఏకకణజీవి, దాంట్లో ఆహార సేకరణ కొరకు ఎలా జరుగుతుందంటే శరీర ఉపరితలం నుంచి వేళ్ళ వంటి మిథ్యాపాదాలు ఏర్పాటు చేసుకుని ఈ మిథ్యాపాదాలు ఏమవుతాయి? ఆహారం చుట్టూ వ్యాపింపజేస్తాయి. సో క్రమేపీ మిథ్యాపాదాలు ఎలా తయారవుతాయి అమ్మా అంటే ఆహార రిక్తికగా మారుతాయన్నమాట. సో ఆహారరిక్తిగా మారుస్తుందన్నమాట. ఆహార రిక్తికలు ఏమవుతుంది? సంక్లిష్టమైన ఆహార పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడుతుంది. అంటే ఇక్కడ ఆహారం మొత్తం ఏం చేస్తుంది? అమీబా ఆహార రిక్తికలోకి తీసేసుకుంటుంది. అక్కడ ఏమవుతుంది? టోటల్ ఫుడ్ అనేది దాంట్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఫుడ్ ఏ రూపంలో ఉంది? సంక్లిష్టత అంటే కొంచెం గట్టి పదార్థం అయింది, అంటే విడగొట్టబడకుండా ఉందన్నమాట. ఏదైతే దొరికిందో ఆ ఫుడ్ మొత్తం అది తీసేసుకుంది. దాన్ని సంక్లిష్ట ఆహార పదార్థంగా మనం కన్సిడర్ చేయొచ్చు. ఆ తర్వాత ఏమిటి? సరళ పదార్థాలుగా విడగొడుతుంది అంటే ఏంటంటే అక్కడ డైజెషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఏదైతే తీసుకుందో ఫుడ్ క్రమేపీ ఏమవుతుంది? సరళ పదార్థాలుగా విడగొట్టబడుతుంది, అంటే డైజెషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఏమవుతుంది? కణద్రవ్యంలోకి వ్యాపన చెందుతుంది. సో ఏదైతే ఫుడ్ ఉందో అదంతా కూడా మిథ్యాపాదాలు అనేవి ఆహారం చుట్టూ వ్యాపింపచేసి ఆ ఫుడ్ని ఆహారరిక్తికలో మార్చుకొని, అంటే ఈ మిథ్యాపాదాలు ఆహారరిక్తికగా మారతాయి అన్నమాట. ఆ ఆహారరిక్తికలోకి ఏం వెళ్తుంది? ఆహారం అనేది వెళ్తుంది. అప్పుడు ఆ ఫుడ్ యొక్క ఫార్మేషన్ అంటే అది ఎలా ఉంది? సంక్లిష్టంగా ఉంది, యాజ్ it ఈస్గా ఉంది. సో అదేమవుతుంది? క్రమేపీ డైజెషన్ అవుతుంది, అంటే సరళ పదార్థాలుగా విడగొట్టబడి then కణద్రవ్యంలోకి వ్యాపనం చెందుతుందన్నమాట. తర్వాత ఏదైతే డైజెషన్ కాలేదో, జీర్ణం కాని పదార్థం ఏదైతే ఉందో కణం ఉపరితలానికి చేరి అక్కడ నుండి వెలుపలకు అంటే బయటకు పంపబడుతుందన్నమాట. అది అమీబాలో జరిగే ప్రాసెస్.
నెక్స్ట్ వచ్చేసి ఏకకణ జీవి అయిన పారామిషియం. సో దీని గురించి మనకు బాగా వెల్ నౌన్ అనమాట. ఏకకణ జీవి అయిన పారామిషియానికి ఖాళీ చెప్పు ఆకారంలో ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుందని మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఖాళీ చెప్పు ఆకారంలో ఉంటుందని మనకు తెలుసు. ఇదేంటంటే ఒక ప్రత్యేక స్థానం నుండి ఆహారాన్ని గ్రహించబడుతుంది. దీంట్లో ఏంటి, ఆహార సేకరణ అనేది ఒక ప్రత్యేక స్థానం నుండి ఆహారం అనేది గ్రహించబడుతుందని చెప్పవచ్చు. శరీరం అంతా వ్యాపించి ఉన్న శైలికల కదలిక వల్ల ఇది పారామిషియానికి ఎలా ఉంటుందండి అంటే సో ఇలా ఉంటుందన్నమాట. ఇది శరీరం మొత్తం ఎలా ఉంది, శైలికలు శైలికలుగా ఉంది కావున సో ప్రత్యేక స్థానం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. శరీరం అంతా వ్యాపించి ఉన్న ఈ శైలికలు ఏం చేస్తాయి, కదులుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ఆహారం ఆ ప్రత్యేక స్థానానికి చేరుకుంటుంది. ఈ మూమెంట్ వల్ల ఏమవుతుంది, ఒక ప్రత్యేక స్థానానికి అది చేరుకుంటుంది. సో అక్కడ నుండి శరీరం వెలుపల అంటే లోపలికి వెళ్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేరుకుంది ఫుడ్, ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేరుకుందండి ఆహార రిక్తిక. దీంట్లోంచి ఏమవుతుంది, క్రమేణా శరీరం లోపలికి వెళ్తుంది. ఆ భాగాన్ని కణముఖం అంటారు. ఇక్కడ ఇలా ఇక్కడ విసర్జన రంధ్రం, ఇది ఆహార రిక్తిక. ఇక్కడ నుంచి అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆహార రంధ్రం అంటే కణముఖం ఇక్కడ నుంచి వస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే పారామిషంలో జరుగుతుంది, కణముఖం అంటారు. అలాగే కస్కుట, కస్కుటాలో పరాన్న జీవి పోషణ అనేది ఎలా ఉంటుందనేది చూద్దాం. కస్కుట బంగారు తీగ కస్కుట ప్రజాతికి చెందిన ఆకులు లేని తీగలుగా చుట్టుకుంటూ పెరిగే పత్రరహిత పరాన్నజీవి మొక్క అనమాట. సో ఏంటి కస్కుట అంటే బంగారు తీగ కస్కుట ప్రజాతికి చెందిన, ఈ బంగారు తీగ కస్కుట ప్రజాతికి చెందిందనమాట. అంటే మన కస్కుట ప్రజాతిలో ఒక మొక్క గురించి మాట్లాడుకుంటున్నాం, అది బంగారు తీగ. అది ఏ జాతికి ప్రజాతికి చెందింది, కస్కుట అనే ప్రజాతికి చెందింది అనమాట. దాని యొక్క లక్షణం ఏంటి, వాటికి లీవ్స్ అనేవి ఉండవు, ఆకులు లేకుండా తీగలు తీగలుగా చుట్టుకుంటూ పెరిగే పత్రరహిత పరాన్నజీవి మొక్క అనమాట. ఇది కన్వెలలేసి కుటుంబానికి చెందింది. ప్రజాతి వచ్చేసి కస్కుట, కుటుంబం వచ్చేసి కన్వెలేసి అనేది అనమాట. అయితే ఈ ప్రజాతిలో దాదాపు ఎన్ని రకాల తీగ మొక్కలు జాతులు ఉన్నాయంటే 170 రకాల తీగ మొక్కల జాతులు ప్రపంచవ్యాప్తంగా అనమాట. సమశీతోష్ణ అలాగే ఉష్ణమండల ప్రాంతాలు ఇవి విస్తరించి ఉన్నాయి. ఎన్ని ప్రజాతులు ఉన్నాయమ్మా ప్రపంచవ్యాప్తంగా అంటే 170 రకాల తీగ మొక్కల జాతులు అనమాట. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి? సమశీతోష్ణ ఉష్ణమండల ప్రాంతాలు ఇవి వ్యాపించి అన్నమాట. అయితే చాలా జంతువులు వాటి ఆతిథేయ మొక్కలతో సహా కొత్త ప్రాంతంలోనికి ప్రవేశించాయన్నమాట. సో జంతువులన్నీ వీటితో పాటు ఏంటంటే చాలా జాతులు వాటి ఆతిథేయ మొక్కలతో, ఆతిథేయ అంటే ఏదైతే వేరే వాటి మీద డిపెండ్ అయ్యాయో ఇవి ఫుడ్ కోసం అయ్యాయన్నమాట. ఆ మొక్కలతో సహా కొత్త ప్రాంతాలకి, న్యూ ప్లేసెస్కి ఏమైనా ఇవి ప్రవేశించడం జరిగింది. సో బంగారు తీగ లేదా డాడర్ అని పిలువబడే ఈ మొక్కలు ఏంటంటే పత్రహరితం ఉండదు. ఇక్కడ ఏముండదండి, క్లోరోఫిల్ అనేది ఉండదు. బంగారు తీగ అన్నా డాడర్ అన్నా ఒకటే. సో దాంట్లో ఏముండదు, మెయిన్గా పత్రహరితం అనేది ఉండదు. కస్కుటా రిఫ్లెక్సా దాంట్లో ఏంటంటే చాలా తక్కువ మొత్తంలో పత్రహరితం అనేది ఉంటుందన్నమాట. దాంట్లో ఏంటి చూషకాలు అంటే హొస్టోరియా అంటారు కదా, దాని ద్వారా ఆహారాన్ని సేకరిస్తుందన్నమాట. సో అవి ఎలా ఉంటాయంటే వేరు మాదిరిగా ఉంటాయి. హస్టోరియా అనేవి ఎలా ఉంటాయంటే వేరు మాదిరిగా ఉండి ఆతిథేయ కణజాలాల్లో చొచ్చుకొని పోతాయి అన్నమాట. ఈ హస్టోరియా అనేది వేర్లు వేర్లుగా ఉండి ఈ ఏదైతే వేరే జీవి మీద డిపెండ్ అయ్యాయో వాటిలోకి కణజాలాలోకి ఏమైపోతాయి, చొచ్చుకొని వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి ఆతిథేయుని కూడా చంపేస్తాయి. సో అక్కడ పేను జలగ గురించి మాట్లాడుకున్నప్పుడు అవి ఆతిథేయకి ఎటువంటి హాని కలిగించవు. కానీ ఇక్కడ ఈ కస్కుటా లో కానీ బంగారు తీగ డాడర్లో కానీ మనం చెప్పుకుంటే అవి ఏంటంటే సమ్ టైమ్స్ ఏవైతే దేని నుంచి అయితే ఫుడ్ అండ్ న్యూట్రిషన్స్ తీసుకుంటున్నాయో ఆ ఆతిథేయుని కూడా ఒక్కోసారి ఏంటంటే చంపేస్తాయి అన్నమాట. అయితే డాడర్ అనేది ఏంటంటే డాడర్ కాండం సన్నగా పొడవుగా నారింజ లేత గులాబీ పసుపు లేదా గోధుమ రంగులో కానీ ఉంటుందన్నమాట. ఈ డాడర్ ఎలా ఉంటుంది, దాని యొక్క లక్షణం ఏంటంటే కాండం అనేది ఎలా ఉంటుందంటే సన్నగా పొడవుగా నారింజ కానీ ఆర్ లేత గులాబీ ఆర్ పసుపు గోధుమ ఈ కలర్స్లో ఉంటుందన్నమాట. డాడర్ పుష్పాలు ఎలా ఉంటాయంటే బొడిపెల రూపంలో అంటే గ్రూప్స్ గ్రూప్స్గా ఉంటాయి అన్నమాట. డాడర్ పుష్పాలు ఎలా ఉంటాయి, బొడిపెలు బొడిపెలుగా గుంపులు గుంపులుగా ఉంటాయి. అయితే పసుపు లేదా తెలుపు రంగుల ఆకర్షణ పత్రాలు ఉండే తమ్మెలలు గంట ఆకారంలో ఉంటాయి. సో పసుపు లేదా తెలుపు ఆకర్షణ పత్రాలు తెలుసు కదండి, కలర్ఫుల్గా ఉంటాయి పెటల్స్ అవన్నమాట. అవి ఎలా ఉంటాయి, పత్రాలు ఉండే తమ్మెలు గంట ఆకారంలో ఉంటాయన్నమాట. సో సంయుక్త ఆకర్షణ పత్రాలు అవన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి వాటిని ఏమనొచ్చు మనం, సంయుక్త ఆకర్షణ పత్రాలు. ఇక్కడ ఒక బిట్ రావచ్చు. సో ఈ డాడర్ పుష్పాలలో పుష్పాలు ఎలా ఉంటాయి, బొడపెల రూపంలో గుంపులు గుంపులుగా ఉంటాయి. ఏ కలర్లో ఉంటాయి, పసుపు లేదా తెలుపు రంగులు ఎలా ఉంటాయి, ఆకర్షణ పత్రాలు తమ్మెలు గంట ఆకారంలో ఉంటాయి. సో ఆ ఆకర్షణ పత్రాల యొక్క పత్ర ఫార్ములా అంటారు కదా, అది ఎలా అంటే సంయుక్త ఆకర్షణ పత్రాలు అని చెప్పొచ్చు. పత్రాలు సన్నటి పొలుసులు మాదిరిగా క్షీణించి ఉంటాయి. పత్రాలు కూడా ఎలా ఉంటాయి, సన్నని పొలుసులు మాదిరిగా క్షీణించి ఉంటాయని చెప్తున్నారు. అయితే డాడర్ విత్తనం ఏంటంటే మొలకెత్తినప్పుడు అంటు వేర్లు కలిగి ఉంటుందన్నమాట. డాడర్ విత్తనం కనుక మొలకెత్తినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏముంటుంది, అంటు వేర్లు ఏర్పడుతుందంట. తర్వాత సన్నటి పొడవైన కాండం సర్పిలాలలో ఎదుగుతూ ఆతిథేయ మొక్కను చేరే వరకు పెరుగుతుందంట. సో ఫస్ట్ ఫస్ట్ ఏమో మొలకెత్తినప్పుడు అంటువేర్లు ఉంటాయి. తర్వాత సన్నని కాండం ఎలా ఉంటుంది, పొడవుగా సర్పిలాకారంగా ఎదుగుతూ ఆతిథేయ మొక్కను చేరే వరకు ఏమవుతుంది, పెరుగుతుంది. Then ఆతిథేయ కాండాన్ని పెనవేసుకొని హస్టోరియాలు కాండంలోనికి చొప్పిస్తుంది అనమాట. హస్టోరియా చెప్పుకున్నాం కదా, చిన్న వేర్లు మాదిరిగా ఉండే అనమాట. ఆ హస్టోరియా ఏం చేస్తుంది, ఆతిథేయ దారు నుండి నీటిని మరియు పోషక కణజాలాల నుండి పోషక పదార్థాలు సేకరిస్తుంది. సో వీటికి కావాల్సింది ఏంటిది, న్యూట్రిషన్ అండ్ వాటర్. అవి ఏం చేస్తుంది, జైలం ఫ్లోయం నుంచి ఏం చేస్తుంది, వాటర్ అండ్ వాటికి కావలసిన పోషక కణజాలం నుండి పోషక పదార్థాలు న్యూట్రిషన్స్ని అవి సేకరిస్తుందంట. ఈ డాడర్ కాండం ఏంటంటే ఆతిథేయ కాండంతో సంబంధం ఏర్పరచుకోగానే డాడర్ మొక్క వేలు కుగిలిపోతాయి. సో ఫస్ట్ ఈ డాడర్ కాండం అది ఒక సపోర్ట్ వచ్చేంత వరకు మాత్రమే ఈ వేర్లు ఉంటాయి. అదేంటివి? హస్టోరియా అనే వేర్లు. సో వన్స్ ఈ డాడర్ కాండం అనేది ఆతిథేయ కాండంతో ఎప్పుడైతే సంబంధం ఏర్పరచుకుంటుందో అప్పుడు ఈ డాడర్ ఏమైపోతుంది, మొక్క వేర్లు కులిపోవటం అనేది జరుగుతుంది. అయితే డాడర్ మొక్క ఏంటంటే పెరిగే కొద్దీ నూతన హస్టోరియాలు అంటే కొత్త కొత్త హస్టోరియాస్ చిన్న చిన్న వేర్ల లాంటి స్ట్రక్చర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఆతిథేయ మొక్కతో సంబంధాన్ని పెంచుకుంటూ ఇవి ఏం చేస్తాయి, కొత్త కొత్త వస్తాయి కదా, అవి ఆతిథేయ మొక్కతో ఏం చేసుకుంటున్నాయి, సంబంధాన్ని పెంచుకుంటూ ఉంటాయన్నమాట. కాండం తీగలాగా ఆతిథేయ మొక్క చుట్టూ మెలికలు తిరిగి తర్వాత ఏం చేస్తుందంటే పక్కనున్న మరో కాండాన్ని పెనవేసుకుంటూ పోతుందన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, ఆతిథేయ మొక్కపై మొత్తం ఏంటి ఇది ఒక వల మాదిరిగా ఆక్రమించి ఒక జాలాకారంగా కనబడటం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటివి ఏమన్నా మన సరౌండింగ్స్లో ఉంటే వాటిని పరిశీలించమని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఇదనమాట కస్కుటాలో పరాన్నజీవి. సో రేపు క్లాస్లో వచ్చేసి మానవులో జీర్ణ వ్యవస్థ గురించి, అలాగే ఆహార నాళం గుండా ఆహారం వెళ్ళే విధానం గురించి నెక్స్ట్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అనేది జరుగుతుందనమాట. సో ఈ క్లాస్ అనేది ఎస్జిటికి, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఎస్జిటి వాళ్ళకి, అలాగే డిఎస్సికి ప్రిపేర్ SA బయాలజీ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అట్ the same time టెట్కి prepare అయ్యే పేపర్ 1, అలాగే paper 2 maths and science and science biology వాళ్ళు ఎవరైనా ఉన్నారో ప్యూర్ బయాలజీ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేస్తా. Thank you.